హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ లైఫ్లో పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా, మీ పర్సన్ మీకోసం రావడం కోసం యూనివర్స్ మీకోసం ఎలాంటి సందేశాలను ఇస్తుంది చూద్దాం. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. మీ లైఫ్లో పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా, మీకు యూనివర్స్ ఇచ్చే సందేశాలు ఏమిటి, మీరు కోరుకునే విధంగా యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck two of swords ఉందండి. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఉంది first card. Second one ten of pentacle వచ్చింది. థర్డ్దేమో త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. ఫోర్త్ది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఫిఫ్త్దేమో క్వీన్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. సిక్స్త్దేమో స్టార్ కార్డ్ రావడం అయితే జరిగిందండి. సెవెంత్ వన్ ఏమో క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. ఎయిత్దేమో nine of pentacle. Ninth card ఏమో the sun card. టెన్త్దేమో three of pentacle energy అయితే వచ్చింది. మీ లైఫ్లో నెగిటివ్ ఉందండి. ఆ నెగిటివ్ కూడా మీరైతే పాజిటివ్గా చేసుకుంటూ ఉన్నారు. కష్టాలు వస్తూ ఉన్నాయి, అన్నిటినీ కూడా నిలదొక్కుంటూ ఉన్నారు.
మీకు అందుకు యూనివర్స్ కూడా మీకు హెల్ప్ అయితే చేస్తుంది. మీకు ఎలాంటి దురుద్దేశం అయితే లేదండి. మీ పర్సన్ విషయంలో కూడా మీకు చెడు చేయాలనుకున్న వాళ్ళకి కూడా మీరైతే మంచిగా చేస్తూ ఉన్నారు. అందువల్లనే యూనివర్స్ అయితే మీ వైపుగా ఉంది. మీ లైఫ్లో చాలా కొట్లాటలు, గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. అందుకు మీకు సంబంధించిన దగ్గర వాళ్ళేనండి, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్సే మీకు ఇలా చేస్తూ ఉన్నారు. అంటే మీరు ఏమై అంటే మీ లైఫ్లో అనేటివి చిన్న భిన్నం కావాలి అనేసి వాళ్ళైతే మిమ్మల్ని చిందరవందర గందరగోళం అయితే చేస్తూ ఉన్నారండి. అందుకు మీరు ఆ దారిలో వెళ్ళకుండా ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీరైతే డైరెక్షన్ అనేది మార్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. అందువల్ల మీకు వచ్చే పెనుముప్పులు అనేటివి అయితే తప్పిపోతూ ఉన్నాయి. వాళ్ళు మీకైతే ఎప్పుడు ఇబ్బందులు కలగజేస్తూ, ఇబ్బంది పెడుతూ, అంటే దినదిన గండం అనే పర్పస్లో చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నారు, మీరు వర్క్ చేసే చేసే ప్లేసెస్లో ఉన్నారండి. మీ పైన ఒక పగ, ఈర్ష్య, ద్వేషం లాంటి దాంతో అయితే ఉన్నారు. అంటే ఇంటి పక్కన వాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళు మనల్ని చూస్తే ఓర్చుకోరు. కానీ అలాంటి వాళ్ళ నుంచి, వాళ్ళ యొక్క చూపులకు కానీ వాళ్ళ నుంచి మీరైతే తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. మీ వ్యక్తులను వాళ్ళ వైపుగా మళ్ళించుకోవడం, మీ పైన మీ పర్సన్స్ తోటే గొడవ పెట్టించడం, మీ ఫ్యామిలీలో గొడవలు, మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయాలి. కొందరైతే మిమ్మల్ని భూమి మీదే ఉంచొద్దు అనే పర్పస్లో కూడా మీ యొక్క వ్యక్తికే కానీ మీరు ఎక్కడ ఉంటున్నారో వాళ్ళకైతే అలా చేయడం అయితే జ జరుగుతుందండి. అలాంటివన్నీ కూడా మీరు తప్పించుకొని మీ పర్సన్ నుంచి కూడా మీరైతే అవన్నీ తప్పించుకున్నారండి. ఆ నెగిటివ్ ఉన్నదాన్ని కూడా మీరైతే పాజిటివ్గా చేసుకుంటూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు. డైరెక్షన్ అనేది మార్చుకుంటూ వెళ్తున్నారు. యూనివర్స్ మీ వైపు ఉందండి. నెగిటివిటీ అయితే ఉంది. మిమ్మల్ని డబ్బు పరంగా కూడా చాలా ఇబ్బందులు పెడుతూ ఉన్నారనమాట. నిందించడం, అవమానించడం మీ వ్యక్తి ప్లస్ మీ వ్యక్తి లైఫ్ ఎవరి చేతిలో అతను పెట్టుకున్నాడో థర్డ్ పార్టీ చేతిలో, ఆ థర్డ్ పార్టీ చెప్పినట్టు ఈ వ్యక్తి వినడం, మీ పైన నిందలు అబండాలు వేయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. దీనికి అన్లైక్లీ అంటే వారు అలా చేయించడానికి ఒక పన్నాగాలు అయితే పన్నుతూ ఉన్నారు. వాటిని మీరు తప్పించుకుంటూ ఉన్నారు. ఏదో ఒక సంఘటన అనేది జరుగుతుంది మీ లైఫ్లో. దానివల్ల మీరు ఇంకొక రూట్లోకి వెళ్ళడము, ఆ క్షణానికి ఆ గండం అనేది తప్పిపోవడం అయితే జరుగుతుంది. ఇలాంటివైతే జరుగుతూ ఉన్నాయండి మీ లైఫ్లో. వాళ్ళు ఎప్పుడు మీకు Each and every day, every minute ఏదో ఒక పెయిన్ అయితే కలిగిస్తూనే ఉన్నారు. వాళ్ళు మీకు సంబంధించిన వాళ్ళే, మరి లాంగ్లో ఉన్న వాళ్ళైతే కాదు. మీ వ్యక్తితోటి కూడా, మీ వ్యక్తి మేబీ మీతో ఉన్న, అంటే మీ వ్యక్తి మీరు ఒకే ఫ్యామిలీలో కలిసి ఉన్నా, లేదా మీరు నో కాంటాక్ట్లో ఉన్నా, మీరు సపరేషన్లో ఉన్నా కూడా మీకు ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుంది. తాను కూడా మీకైతే కలిగిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి యూనివర్స్ అయితే నెగిటివిటీ అనేది ఉంది, కానీ దాన్ని పాజిటివ్గా చేస్తుంది. అంటే మీరు చేసిన పుణ్యం అనేది ఉంటుంది కదా, చేసిన పుణ్యం ఎక్కడికి వెళ్ళదు, వస్తుంది ఏదో ఒక రూపకంగా. వాళ్ళ మీ పర్సన్కి మీరైతే ఎమోషన్స్, లవ్ కేర్ అయితే ఇస్తూ ఉన్నారండి. కానీ ఆ వ్యక్తి ఏం చేస్తూ ఉన్నారు, అదర్ పర్సన్స్కి ఇస్తూ ఉన్నారు. ఇవ్వడం వల్ల మీరు లైఫ్లో అన్నీ కోల్పోయాము, ఇక ఏమీ మిగిలి లేదు అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. కానీ యూనివర్స్ అయితే మీరు మీ వ్యక్తి తోటి మీరు క్లియర్గా కమ్యూనికేషన్ అనేది చేయకపోవడం వల్లనే మీకు ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పడుతుంది. అంటే మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ మీ లోపలే దాచిపెట్టుకోవడం వల్లనే ఇలా జరుగుతూ ఉన్నాయి. మీరు ఎప్పుడైతే క్లియర్గా కమ్యూనికేషన్ అనేది చేస్తారో సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుంది అని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఇది కూడా మీరైతే సాధ్యమైన వాళ్ళు దీన్ని కూడా పాసిబిలిటీ చేసుకోండి. అంటే మీ లోపల ఫీలింగ్స్ అన్నీ మీ లోపలే దాచిపెట్టుకోకండి, ఎదుటి వ్యక్తికి ఎక్స్ప్రెస్ చేయండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీ వ్యక్తిలో కానీ మీ లైఫ్లో కానీ పాజిటివిటీ రాదు అని మీరు అనుకుంటున్నారు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుందండి. చేంజ్ అయ్యాయి సిచ్యువేషన్స్ అన్నీ కూడా, మార్పు అనేది వస్తుంది. మీరు హ్యాపీ, అంటే మంచి రోజులు అనేటివి మాకు లేవు అని మీరు అనుకుంటూ ఉన్నారు, కానీ హండ్రెడ్ పర్సెంట్ మంచి రోజులు అయితే చూస్తారు. అంటే కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. Listen to your intuition. Me intuition కూడా మీకు చెప్తుంది, బట్ మీరు నమ్మట్లేదు. ఎందుకంటే మీ ముందు అంత నెగిటివిటీ జరిగింది కాబట్టి మీరు ఎప్పుడు ఈ లైఫ్ అంతా నెగిటివిటీ, ఇంకేముంది అయిపోయింది, మాకు ఇక లైఫ్లో ఏం మిగిలి లేదు అని మీరు అనుకుంటూ ఉన్నారు. కానీ మళ్ళీ మీ వ్యక్తి కోసమా, మీ పరిస్థితులు చేంజ్ అవుతాయా అని వాటి కోసం మాత్రం మీరు చాలా కొండంత ఆశతోటి మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ ఆ ఎదురు చూపులో అయితే ఉంటూ ఉన్నారు, వెయిటింగ్ చేస్తూ ఉన్నారు, వెయిటింగ్ మోడ్లో అయితే ఉంటున్నారు. అంటే నెగిటివిటీని వద్దు అనుకుంటున్నారు, నెగిటివిటీని ఎక్కువ మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అందువల్లనే మీ లైఫ్లోకి ఎక్కువ నెగిటివిటీ అయితే వస్తుంది. మీరు ఈ ఆలోచనను అయితే మార్చుకోండి. మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ కూడా మీరైతే డిస్టర్బ్ చేసుకుంటూ ఉన్నారు. అంటే మీ వ్యక్తి కోసమే కానీ మీ పరిస్థితుల గురించే కానీ మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. తద్వారా మీరు వేళకి భోజనం చేయడం చేయకుండా ఉండడం, సరైన ట్యాబ్లెట్లు వేసుకోకపోవడం, హాస్పిటల్స్ చూపెట్టుకోకపోవడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు అని మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కానీ అలా చేయకండి. ఎందుకంటే మన శరీరానికి మనమే ఫస్ట్ ఒక దే అది మన శరీరం కూడా ఒక దేవాలయం లాంటిదండి. దాన్ని చక్కగా చూసుకుంటేనే, అది ప్రశాంతంగా ఉంటేనే మన పనులన్నీ కూడా ప్రశాంతంగా జరుగుతాయి. మన హెల్త్ డిస్టర్బ్ అయితే మన మైండ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. మన మైండ్ డిస్టర్బ్ అయితే మన పక్కన వాళ్ళు, అదే మన ఫ్యామిలీ అయినా మన పిల్లలైనా అందరూ డిస్టర్బ్ అయితే అవుతారు. అంటే మన ఒక హెల్త్ అనేది డిస్టర్బ్ అవ్వడం, మన హెల్త్ వల్ల మన మైండ్ డిస్టర్బ్ అవ్వడం, దానివల్ల మన చుట్టూ ఉన్న వాళ్ళకి, మన లైఫ్ పార్ట్నర్కి ఇవన్నీ ఇబ్బందులు అయితే కలుగుతాయి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ హెల్త్ పైన కూడా మీరు ఫోకస్ అనేది పెట్టుకోండి. Health most and must important అండి. మీరు నెగ్లిజెన్స్ చేయకండి.
ఎప్పుడు యాక్టివ్గా ఉండండి, లేజినెస్గా ఉండకండి. మీకు అంటే మీకు పెయిన్ అనేది ఉంది. తను మీకు నో కాంటాక్ట్లో లేదా కమ్యూనికేషన్ అనేది లేకుండా కూడా మీ ఇద్దరికైతే చాలా ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ బాధ అంతా కూడా మీరు దిగమింగుకుంటూనే ట్రావెల్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఇదైతే ఎక్కువ చాలా ఇయర్స్ అయితే అవుతుందని, అంటే ఇప్పుడిప్పుడు ఒక two three years four years నుంచి కాదు మీకు వచ్చేది. మేబీ మీ మ్యారేజ్ ఎప్పుడైందో అప్పటి నుంచి మీరైతే ట్రావెల్ చేసుకుంటూ వస్తున్నారు, ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ అండి, ఒక యూనిక్ పర్సను. మీ లైఫ్లో మీకు అగాధాలు సృష్టించాలనుకున్న వాళ్ళ యొక్క లైఫే అగాధాల పాలైతే అవుతుంది. మళ్ళీ మీరు ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి రికవరీ అయితే చేయగలుగుతారు, పొందగలుగుతారు. మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీని కూడా మొత్తం తొక్కి పెట్టేస్తారండి. మీరు భయపడాల్సిన పని లేదు. మీకు దీనికి యూనివర్స్ ఏం సమాధానం ఇస్తుందో చూద్దాం. Take action. మీరున్న పరిస్థితుల గురించి మీరైతే ఒక యాక్షన్ అనేది తీసుకోండి అని చెప్తూ ఉంది యూనివర్స్. ఎందుకంటే ప్రతిదీ మీ చేతుల్లోనే ఉంది. మీరేమనుకుంటూ ఉన్నారంటే మా చేతుల్లో లేదు, మేమేం చేయలేము అని మీరు అనుకుంటూ ఉన్నారు. అది తప్పు అండి. మహాభారత యుద్ధంలో కూడా అర్జునుడు గాండీవం పట్టిన తర్వాతనే యుద్ధం అనేది మొదలు కావడం అనేది జరిగింది. మీ యొక్క పరిస్థితులపైన కూడా మీరు అలాగే ఒక స్టెప్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మీ లైఫ్ పైన మీరే హీరో, మీరే విలను. అంటే మీ గురించి వచ్చి ఎవరు కూడా పోరాటం చేయరు. మీరు ముందుకు అనేది వెళ్తేనే మీ పరిస్థితుల్లో వెనకాల మీకు సపోర్ట్ చేసే వాళ్ళు వస్తారు. మీరే పడుకుంటే మిమ్మల్ని ఎవరు సపోర్ట్ చేస్తారు? ఏ ఒక్కరు కూడా సపోర్ట్ చేయడం అయితే జరగదు. కాబట్టి మీరు ముందైతే మీ గురించి మీరు ఫోకస్ అనేది పెట్టుకోండి. అప్పుడే మీకు ఇతరుల హెల్ప్ అనేది జరుగుతుంది. మీరే మొత్తం నిస్సహాయ స్థితిలో ఉంటే మిమ్మల్ని మిమ్మల్ని యాక్టివేషన్ చేసి మిమ్మల్ని మోటివేషన్ చేసేవరకు చాలా పీరియడ్ అనేది పడుతుంది. మీరు అలా ఉండకండి. మీరు ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో అయితే ఉండకండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. పర్ఫెక్ట్ టైం, దేనికైనా పర్ఫెక్ట్ టైం అనేది రావాలి. మీ వ్యక్తి కూడా మిమ్మల్ని స్పైయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు కూడా ఆ వ్యక్తిని స్పై చేస్తూ ఉన్నారు. టైం కోసం వేచి చూస్తూ ఉన్నారు. అదే మీకు యూనివర్స్ సమాధానాలు చెప్తుంది. మీ ఇద్దరికైతే హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యక్తికి మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. మీ యొక్క మదర్లీ నేచర్ అనేది కూడా వారికి ఇప్పుడు గుర్తుకు రావడం అనేది జరుగుతుంది. వారి లైఫ్లో ఏం కోల్పోయారో వారికి అయితే గుర్తుకొస్తుంది. తను కోల్పోయింది మిమ్మల్ని ఒక్కరినే కాదు, తన యొక్క జీవితము పణంగా పెట్టి తన థర్డ్ పార్టీతోటి ఎంటర్టైన్మెంట్ చేయడానికి వెళ్ళారు. అక్కడ ఏమీ లేదు, అంతా తన జీవితాన్ని బురదపాలు చేసుకొని వెళ్ళడము, పరువు, అభిమానము, తన యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్, మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్, మీ జీవితాన్ని, మీ పిల్లల జీవితాన్ని పణంగా పెట్టి వెళ్ళడం అయితే జరిగింది. అందుకు తనకు వచ్చిన ప్రాఫిట్ ఏం లేదు, కేవలం లస్ట్ తోటి వెళ్ళడం మాత్రమే జరిగింది. అది తనకి తెలుసు, మీకు తెలుసు. కానీ తన యొక్క ఈగో, అహం అనేది అడ్డొస్తుందన్నమాట ఒప్పుకోవడానికి. క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. కొంచెం ఈగోయిస్ట్ పర్సన్ అండి మీ యొక్క వ్యక్తి. అందువల్లనే మీకు కమ్యూనికేషన్ జరగకుండా ఉండడము, తనతోటి మీరు ఏదైనా మాట్లాడాలన్నా తను ఎలా రియాక్ట్ అవుతాడో అనుకొని, అంటే మీరు పాజిటివ్గా చెప్తే ఆ వ్యక్తి నెగిటివ్గా తీసుకుంటారు, నెగిటివ్గా చెప్తే పాజిటివ్గా తీసుకుంటారనమాట. మీరు తను ఏదో అనుకుంటారని మీరు భయపడ్డ విషయ విషయాన్ని తను చాలా సింపుల్గా తీసుకుంటాడు. అసలు ఈ వ్యక్తి ఏదైనా మంచి విషయం చెప్తే నెగిటివ్గా తీసుకుంటారు. అసలు ఆ ఆ మనిషి ఎప్పుడు ఏ క్షణాన ఎలా ఉంటారో ఆ వ్యక్తికి కూడా తెలియదు అన్నమాట. అలాంటి వ్యక్తితోటి మీకు సోల్ బంధం అనేది ఉంది. తనతోటే మీరు ట్రావెల్ చేయాల్సి వస్తుంది. మీరు కొన్ని సమయాలలో ఈ పర్సన్ వద్దు ఎండ్ చేసుకుందాం అనుకున్నా కానీ మీ రిలేషన్ అయితే ఎండ్ అయితే కావడం లేదు. ఆ వ్యక్తి ప్రయత్నించడం జరిగింది, మీరు కూడా కొన్ని సిచ్యువేషన్లో ప్రయత్నించారు. అయినా కానీ మీ ఇద్దరికైతే ఆ రిలేషన్ అనేది అయితే ఎండ్ అవుతలేదు. ఎందుకు అనంటే ఇప్పటికే ఇన్ని చుక్కలు చూపెట్టిన పర్సన్ మళ్ళీ వన్స్ అగైన్ మా లైఫ్లోకి వచ్చి మళ్ళీ ఏం చేయడానికి, మళ్ళీ లైఫ్ అనేది రీస్టార్ట్ చేస్తే అతనిలో ఏమైనా చేంజెస్ వస్తాయా, మార్పులు వస్తాయా, రావు కదా, ఇప్పటికే నా ఫ్యూచర్ తోటి ఆడుకున్నారు అని మీరు కూడా అనుకుంటూ ఉన్నారండి. మీరు యూనివర్స్ పైన యూనివర్స్కే మీ ప్రాబ్లాన్ని అయితే వదిలేశారు. ఆ యూనివర్స్ కూడా అతనికి చాలా సిచ్యువేషన్స్ అనేటివి చూపెట్టింది. కొంచెం జ్ఞానోదయం కూడా కావడం అయితే జరిగింది. హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చినాయి. కానీ అతను ఎలా షో అప్ చేస్తున్నాడంటే ఆమె హెల్దీ పర్సన్ తెలుసా అనేలాగా బిల్డప్ ఇస్తూ ఉన్నారనమాట. కానీ అలా లేరు, సిక్ అయి ఉన్నారు. అది మీకు కూడా తెలుసు. ఏంటంటే తప్పు ఒప్పుకుంటే ఎక్కడ షేమ్ అవుతానో, ఎక్కడ ఇన్సల్ట్ అవుతానో అనేలాగా మీ వ్యక్తి ఒక భయంతో తను చాలా బాగా ఉన్నట్లుగా షోఅప్ చేస్తున్నారు. అది నమ్మకండి. తనకి కూడా హెల్త్ ఇష్యూస్ అయితే రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి అయితే థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉండైతే ఉంటారండి. మీకు క్వీన్ ఆఫ్ అది నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. దీంట్లో మీ వ్యక్తికి మీరైతే ఎప్పుడు మదర్లీ నేచరు, అన్ ప్రేమ అయితే చూపెట్టేవారు. తన కోసం మీ జీవితాన్నే సాక్రిఫైస్ చేశారండి. మీరు వేలకు తినకుండా ఉండడం, మీ మనీ తనపైన ఇన్వెస్ట్ చేయడం, తనకి ఎప్పుడు ఏ అవసరం ఉంటుందని తన గురించి ఆలోచించారు తప్ప మీ గురించి మీరైతే ఎప్పుడు పట్టించుకోలేరు. ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మీరు ఏది జరిగినా కానీ తన నుంచి నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా మీరు ప్రతిదానికి తట్టుకొని నిలబడడానికి అయితే సిద్ధంగా ఉన్నారు అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే ఇస్తుంది. ఎందుకంటే మీ యొక్క అమ్మతనాన్ని, మీ యొక్క మదర్లీ నేచర్ని తనైతే అర్థం చేసుకోలేదు. ఆడవారైనా మగవారైనా మీరు చాలా కేర్ అండ్ ప్రొటెక్షన్ అయితే ఇచ్చేదండి. తను చాలా అలుసుగా, సులువుగా, హేళనగా తీసుకోవడం అయితే జరిగింది. అది నీళ్ళు అనేటివి అన్ని కార్యక్రమాలకు యూజ్ అవుతాయండి. కానీ అది మనం యూజ్ చేసే దాన్ని బట్టి కూడా ఉంటుంది. తను మేము మీరైతే చాలా స్వచ్ఛమైన వాళ్ళండి. మీ ప్రేమలో ఎలాంటి కల్మషం అయితే లేదు. తను మిమ్మల్ని ఎలా అంటే ఒక డ్రైనేజీ వాటర్ తోటి సమానంగా చూశారు. కానీ మీరు అది కాదు. తన యొక్క మైండే డ్రైనేజీ వాటర్ అండి. చాలా వరస్ట్ పర్సను.
ఎందుకంటే తను వరస్ట్ పర్సన్ కాబట్టి మీ ఎమోషన్స్, మీ లవ్ను అన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మిమ్మల్ని ఒక గరకపోచలాగా తీసి పడేయడము, లేదంటే ఒక టిష్యూ పేపర్ లాగా తీసి డస్ట్బిన్లో వేయడం అయితే చేశారు. కానీ మీరు చాలా వాల్యుబుల్ పర్సన్, మీరు చాలా ఎథిక్స్, మోరల్స్ అండ్ వాల్యూస్ ఉంటాయి. మీ యొక్క పనులను కూడా మీరు ఇన్ టైంలో చక్కబెట్టుకుంటారు. తను మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ కలగజేసినా కానీ, అంటే మీరు ఇప్పుడు ప్రస్తుతం జీవించి ఉన్నది కూడా కేవలం మీ పిల్లల కోసం మాత్రమే అండి. మీకైతే కిడ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అంటే వాళ్ళ యొక్క స్టడీస్ దెబ్బతింటాయని అలా ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళ కోసమే మీ లైఫ్ను మీరైతే ముందుకు ట్రావెల్ చేసుకుంటూ వెళ్తున్నారు. మీకంటూ యూనివర్స్ అయితే మంచి రోజులైతే ఇస్తుంది. మీ లైఫ్లో మీరు అనుకున్న మంచి రోజులైతే చూస్తారు. టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సన్ కార్డ్ వచ్చింది. ఆ వ్యక్తికి మీకు మళ్ళీ కూడా రీయూనియన్ అయితే జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కొత్త జీవితం అనేది చూస్తారు. ఆ వ్యక్తితోటే మంచి రోజులు అనుకుంటారు కదా, ఈ పర్సన్ ఏమో ఇంత క్రూయల్గా కన్నింగ్ మెంటాలిటీ తోటి మమ్మల్ని ఎప్పుడు పెయిన్ మిగిలిస్తూ ఉన్నారు, అసలు ఈ వ్యక్తితోటి ఇంకా మేము మంచి రోజులు చూస్తామా అని మీరు అనుకుంటారు కదా. కాదండి, చూస్తారు. ఎందుకంటే మీరు పాజిటివిటీని డైలీ మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే మీరు ఇతరులు చూడ్డానికేమో మీ వ్యక్తిని తిట్టినలాగా, తను మీకు పెయిన్ మిగిల్చినలాగా మీరైతే ఆ బాధ అనేది మోస్తూ ఉన్నారు. కానీ తన గురించి మీకు మనసులో ఎనలేని ప్రేమ అనేది ఉంది. మీదేదో వర్క్ ఉన్నప్పుడు మాత్రమే తన థాట్స్ అయితే మీ మైండ్లో రావు. తర్వాత ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ యొక్క పర్సన్ గురించే మీరైతే ఆలోచించడం అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఊరికే పదే పదే మేనిఫెస్ట్ చేసుకోవడం వల్ల యూనివర్స్ కూడా మీ వ్యక్తిని మీ లైఫ్లోకి అయితే పంపిస్తుంది. అది కూడా ఆ వ్యక్తి వేరే ఒక దగ్గర మిమ్మల్ని ఎలాగైతే నిందించి, అవమానించి, హేళన చేసి డబ్బు పరంగా ఇన్సల్ట్ అది అనేది చే చేపించి మిమ్మల్ని మూవ్ అని వెళ్ళిపోయేలాగా చేశారో, అలాగే తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్ కూడా తనకైతే అలాగే చేయడం, అలా చేయడం వల్ల ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తూ ఉన్నారనమాట. మళ్ళీ మీ ఇద్దరికైతే రీయూనియన్ అయితే జరుగుతుంది. కొంతకాలం అయితే వెయిట్ చేయండి. తద్వారా మీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా చేంజ్ అవుతాయి. ఇప్పటికే మీరు అనుకుంటూ ఉంటారు, మేము చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం తన కోసం, ఎప్పుడు వెయిటింగ్ మోడేనా మాకు వచ్చేది, మాకు ఇక జీవితంలో ఏం మిగిలింది అని అనుకుంటారు కదా. అది తప్పు అండి. ఎందుకంటే వారి యొక్క కర్మ అనేది అయిపోవాలి కదా. వారి కర్మ అయిపోయే వరకు వాళ్ళు మీకు కలిగించిన ఫేజెస్, డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అనేటివి వాళ్ళు కూడా అవన్నీ ఫేస్ చేసిన తర్వాతనే మళ్ళీ ఆ పర్సన్ హీల్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి మీ యొక్క నేచర్, మీ యొక్క స్వభావము, మీ యొక్క ట్రూ లవ్ అనేది తెలుసుకున్న తర్వాతనే మీరు తన కోసం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎంతగా పరితపించారో అవన్నీ తనకి చూపెట్టి అర్థమైన తర్వాతనే తనని మీ లైఫ్లోకి యూనివర్స్ అయితే పంపిస్తుందండి. అప్పటి వరకు మీ వ్యక్తికి మీకైతే రీయూనియన్ అనేది కొంచెం లేట్ కావడం అనేది అయితే జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే జరుగుతుంది, కానీ కొంచెం లేట్ కావడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఆల్మోస్ట్ మీ వ్యక్తి మీతోటి కలిసి ఉన్నా లేదా మీరు ఒకే దగ్గర ఉన్నా కానీ మీ మనసులు మాత్రం చాలా దూరంగా ఉండడము, ఇలాంటి సిచ్యువేషన్లో మీరైతే ఉన్నారండి.
ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాము. జెడ్ లెటర్ అండి, F letter, O letter, L letter, K letter, R letter, U letter, M letter, X letter, Q letter, S letter, V letter, E letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఏదైనా మంచి సందేశం చాలా దగ్గరగా వస్తుందా, దూరంగా వస్తుందా, ఎన్ని వారాల్లో వస్తుంది, ఏ నెలలో వస్తుందో చూద్దామండి. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం అనేది వర్తిస్తుందండి. ఆగస్టు, జనవరి, ఫిబ్రవరి నెక్స్ట్ ఇయర్, కొందరికేమో ఈ జూను, కొందరికేమో జూలై మంత్, కొందరికి మే మంత్, కొందరికేమో ఫోర్ వీక్స్ అంటే ఆల్మోస్ట్ మే మంత్ అండి. కొందరికి వన్ వీక్ అంటే ఏప్రిల్లోనే, కొందరికేమో అక్టోబర్ మంత్, కొందరికేమో నవంబర్ మంత్ చూపిస్తుందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే సిక్స్టీన్ అండి, sixteen, twenty, seven, fifteen, twenty eight, one, nineteen, six అండి, twenty five, fourteen, seventeen, thirty one, one three thirty అండి, thirteen, one three three zero thirty అండి, ఫోర్, ట్వెల్వ్ ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసినట్లయితే ఏమేమి వస్తాయో చూద్దామండి. సింహరాశి, వృశ్చిక రాశి, తులారాశి, ధనస్సు రాశి, మేషరాశి, కర్కాటక రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ అయితే పాజిటివ్గానే ఉన్నారు. ఇప్పుడు మీరు మీ లైఫ్లో కూడా పాజిటివిటీ ఉంది. మా లైఫ్లో అంత నెగిటివిటీ ఉంది కాబట్టి మాకు ఇలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయని మీరు అనుకోవచ్చు. కానీ మీ లైఫ్లో ఎలాంటి నెగిటివిటీ లేదు. మీ మైండ్లో ఉందండి నెగిటివిటీ. ఎక్కువగా మీరు నెగిటివిటీని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే కొంచెం జరిగితే చాలా అని ఇమాజిన్ చేసుకుంటున్నారు. అంటే అక్కడ మిమ్మల్ని కూడా తప్పు పట్టడానికి రీజన్ లేదు. ఎందుకు అనంటే మీకు అన్నీ అవే చూసేసరికి మీ మైండ్లో కూడా అవే ఉంటున్నాయి. అవి వదిలేయండి. అవి ఎప్పుడైతే వదిలేస్తారో మీరు మొత్తం మీ లైఫ్ని పాజిటివ్గా మార్చుకోవడానికి ట్రై చేయండి. మనం ఏదైనా నెగిటివ్ నెగిటివ్ సిచ్యువేషన్ కూడా మనం పాజిటివ్గా చూస్తే పాజిటివ్గా మారడం అయితే జరుగుతుంది. మనం చూసే దృష్టిలో ఉంటుందండి.
వస్తువు ఒకటే అవుతుంది, ఒకటే ఉంటుంది, ఒకటి రైస్ ఒకటే ఉంటుంది. కానీ రైస్ని మనం రకరకాల ఫుడ్ ఐటమ్స్ చేసుకోవచ్చు. అది ఒక రా మెటీరియల్ మాత్రమే. వాటర్ ఉంటుంది, వాటర్ని మనం డ్రింక్ తీసుకోవచ్చు, పాలల్లో కలిపి చేసుకోవచ్చు, తాగొచ్చు, లేదా టీలో పోసుకుంటాము, రకరకాలుగా యూజ్ చేసుకుంటాం కదా. ఏదైనా దాన్ని వాడకాన్ని బట్టి ఉంటుంది. నెగిటివ్ను కూడా పాజిటివ్గా చేసుకోవడం కూడా అది మీ చేతుల్లోనే ఉంటుందండి, వ్యూవర్స్ యొక్క చేతుల్లోనే. మీరు ఆలోచించండి, మీ లైఫ్లో ఎలాంటి నెగిటివిటీ అయితే లేదు, పాజిటివ్గానే ఉన్నది. బట్ మీకు గతంలో జరిగిన సంఘటన వల్ల మీరు అలా పదే పదే ఆలోచిస్తూ ఉన్నారు. ఆ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు జరిగిన సంఘటనలు తప్ప మీ మైండ్లో ఏముండడం లేదు. మీ మైండ్ని కొంచెం దానికి కొంచెం పదును అనేది పెట్టండి, కొంచెం వర్క్ అనేది చెప్పండి. దాని ద్వారా మీరు ఆ సిచ్యువేషన్స్ని మర్చిపోవడం అయితే జరుగుతుంది. మీరు ఎప్పుడూ అదే ఆలోచించుకుంటూ ఉంటే అదే కనబడుతుంది. మీ మైండ్ మొత్తం నెగిటివిటీతో అయితే నిండి నిండిపోయిందండి వ్యూవర్స్ది. మన వస్తువు చెడ్డదే కావచ్చు, మీ పర్సన్ నేను అనేది మీ అక్కడ వస్తువుతోటి పోలుస్తున్నానండి. ఆ వస్తువు చెడ్డదే కావచ్చు, కానీ ఆ చెడ్డ వస్తువును కూడా యూజ్ చేయడం అనేది ఉంటుంది ఏదో పర్పస్లో. అసలు అది యూజ్లెస్ అనేది అయితే ఏది ఉండదు, కంపల్సరీ యూజ్ అవుతుంది. మీరు కూడా ఆలోచించండి, పదను పెట్టండి. సమస్య ఎక్కడైతే మొదలవుతుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది. ఆలోచించండి. Once again be positive always. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజినేట్ అయిన పాయింట్స్ రిసీవ్ చేసుకోండి. మీకు రెజినేట్ కానీ లీవ్ చేయండి. ఛానల్ని మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.